నేను నిర్నిబంధంగా చెప్తున్నాను, ప్రత్యేక హోదా అన్నది తెర మందికి తీసుకొచ్చిన వాళ్ళలో ప్రథముడిని నేను, రాష్ట్ర శాసనసభలో కానీ జాతీయ స్థాయిలో కానీ. ఆనాడు అసలు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ ఎట్లా ఉంటుంది, తెలంగాణ విభజన అయిన తర్వాత హైదరాబాద్ నగరం తెలంగాణకు పోయిన తర్వాత అన్నది ఆ వివరాలు శాసనసభలో బయట నేను బయట పెట్టేదాకా అప్పటికిప్పటికి అసలు ఊసలేదు. దానికి ఏం పరిష్కారం చూపెట్టాలి విభజన పొందాక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అని చెప్పని దానికి ప్రత్యేక ప్రతిపత్తిగా నేను సూచించాను. కానీ ప్రత్యేక ప్రతిపత్తి ఒక మంత్రం కాదు ఇది. దానిలో నాలుగు అంశాలు ఉన్నాయి. రెవెన్యూ లోటు లేక రాష్ట్రానికి ఆర్థిక వెలితిని పూడ్చాలి. రెండో అంశం వెనుకబడ్డ ప్రాంతాల అభివృద్ధి కోసం ప్రత్యేక ఏర్పాట్లు ఉండాలి. మూడో అంశం కేంద్రం రాష్ట్రంలో అమలు చేసే వివిధ పథకాల్లో కేంద్రం వాటా ఎక్కువ ఉండి రాష్ట్రానికి భారం తగ్గాలి. నాలుగో అంశం పన్నుల రాయితీలు ఇక్కడ పెట్టుబడులకు ఉండాలి. ఈ నాలుగు కలిపి ప్రత్యేక ప్రతిపత్తి అన్నాం. నేను ఆనాడు కోరింది రాష్ట్రం మొత్తానికంటే బరువు పెరిగిపోతుంది ప్రతి ప్రతిఘటన వస్తుంది ఇతర రాష్ట్రాల నుంచి అని చెప్పని ఏడు జిల్లాలను గుర్తించి ఆ గణాంకాలను బయటపెట్టి ప్రత్యేక ప్రతిపత్తి ఉన్నటువంటి నాలుగు పెద్ద రాష్ట్రాలు అస్సాం, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, జమ్మూ కాశ్మీర్ వీటితో పోల్చి మళ్ళీ మీరు నాలుగైదు లక్షల జనాభా ఉన్న నాగాలాండ్తోనూ సిక్కింతో పోలిస్తే కూడా పెద్ద అర్థం పర్థం లేదు. పోల్చి రాయలసీమ, ఉత్తరాంధ్రకి వాటితో పోల్చి ఆ సమాచారం ప్రజల ముందు పెట్టి, కేంద్ర ప్రభుత్వం ముందు పెట్టి, అన్ని రా జాతీయ పార్టీ ముందు పెట్టి ఆనాడు కోరాం. ఎప్పుడైతే రాష్ట్రం మొత్తానికన్నారో అది ఇది కాకుండా పోయింది మనకు. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఈ నాలుగు అంశాలు విరివిడిగా చూద్దాం. పన్ను రాయితీల సంగతి అక్కడ పెడదాం, ఖచ్చితంగా దానికోసం కోరదాం. కానీ రెవెన్యూ లోటు భర్తీ కావాలిగా. ఆర్థిక సంఘం అంగీకరించింది పదిహేను నుంచి ఇరవై దాకా, కానీ పద్నాలుగు పదిహేను విషయంలో సందిగ్ధత ఉంది. దానికి అది ప్రత్యేక ప్రతిపత్తిలో భాగం. అది వెనకబడ్డ ప్రాంతాల కోసం అంగీకరించారు, బుందేల్ఖండ్ అన్నారు, కానీ డబ్బు రావట్లా. ఏడాదికి జిల్లాకి యాభై కోట్లు ఇస్తున్నారు, వాళ్ళకి పదహారు వేల కోట్ల పైచిలుకు వచ్చింది. ఇవాళ లెక్కలేస్తే అదే ముప్పై మూడు వేల కోట్లు అవుతుంది. మేము లెక్కేసాం ఆనాడు డబ్బుని ఇవాళ లెక్కేస్తే. రాష్ట్ర ప్రభుత్వం ఇరవై నాలుగు వేల మూడు వందల యాభై కోట్ల రూపాయలు కోరింది, మనకు వచ్చింది వెయ్యి యాభై కోట్ల రూపాయలు. ప్రత్యేక ప్రతిపత్తిలో భాగం ఇది. అలాగే మూడోది, కేంద్రం కనుక ఈ పథకాల్లో తొంభై శాతం వాటా తీసుకుంటే పదహారు వేల నాలుగు వందల నలభై ఏడు కోట్ల రూపాయలు మనకు వస్తుందని అంచనా వేశారు. ఆ డబ్బు రావాలి, ప్రత్యేక ప్రతిపత్తిలో భాగం ఇది. ఇక నాలుగోది పన్నుల రాయితీలు. పన్నుల రాయితీలు అన్నిటికంటే జటిలమైంది, ఎందుకంటే మిగతా ఈ మూడు అంశాల్లో కేంద్రము రాష్ట్రం తప్ప వేరే పార్టీలు ఎవరు లేరు. తమిళనాడు దీనిలో పార్టీ కాదు, తెలంగాణ దీనిలో పార్టీ కాదు, కర్ణాటక దీనిలో పార్టీ కాదు, ఒరిస్సా కాదు, బీహార్ కాదు. అదే రాష్ట్రానికి కేంద్రానికి మధ్య ఉన్న సంబంధాలు. కానీ పన్నుల రాయితీలు అనగానే ఇతర రాష్ట్రాలందరికీ కూడా ఇది జీరో సమ్ గేమ్, ఇది కాంపిటేటివ్ ఫెడరలిజం ఉంది, కోఆపరేటివ్ ఫెడరలిజం అనే పదజాలం వాడుతున్నా కూడా. కాబట్టి అక్కడ ఏ మేరకు సాధ్యమో కూర్చుని చూద్దాం. అలా కాకుండా తాబట్టిన కుందేటికి మూడే కాళ్ళు చెప్పి ఒక మంత్రం మీరు పెట్టేసి ఆ మంత్రం వద్దని వాళ్ళు అనేసి అసలు రావాల్సిన పోతున్నాయి.
కాబట్టి ప్రత్యేక ప్రతిపత్తి అంటే నాలుగు నిర్దిష్టంగా మేము ముందు పెడుతున్నాను. రెవెన్యూ లోటు భర్తీ కావాలి, దానిలో రెండు వేల పద్నాలుగు పదిహేను విషయంలో వివాదం ఉంది, వివాదం పరిష్కారం కావాలి. నిర్దిష్టమైన అంకెలు గతంలో ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీగా అంతకంటే ముందుకెళ్ళి ఈవేళ కానీ దానిలోకి వస్తున్నాం, దానికి ఒక గ్రౌండ్ ప్రిపేర్ చేస్తున్నాం. అవసరమైతే లీగల్గా ఫైట్ చేయడానికి కూడా అవకాశం ఉండేటువంటి. అట్లాగే వెనకబడ్డ ప్రాంతాలు కానీ, అలాగే కేంద్ర పథకాలు, కేంద్ర ప్రతిపాదిత పథకాల అమలు కానీ ఎక్స్టర్నల్ ప్రాజెక్ట్స్ దానిలో భాగంగా చేస్తున్నారు. నాలుగోది ఈ అంశం. కాబట్టి దీన్ని బ్రేకప్ చేద్దాం, అంతేగాని ఏదో పెళ్లి మంత్రాల్లాగా మా మా అనమంటే మా మా అని అన్నదేంటో మన తెలీదు, విన్నాడు తెలియదు, అన్నాడు తెలియదు, అలా చేస్తే ఎట్లాగా? అందుకే చెప్పేది ఆవేశం కాకుండా నింపాదిగా ఆలోచనతో మన ప్రజలకి ఏం జరగాలి, మనకేం లాభం ఎట్లా రావాలి, నినాదాల మాటను దాగుని ఏమీ జరగకుండా రాజకీయంగా ఓట్లు లాక్కోవడం కోసం ప్రయత్నం చేయాలా, చిత్తశుద్ధితో ఏమేం కావాలో వాటిని సాధించుకునేందుకు ఏర్పాట్లు జరగాల, అది సమాజం తేల్చుకోవాలి.
సార్, అంటే మీ కమిటీ ద్వారా దిశ దశ నిర్దేశం చేస్తారా, ఏం చేయబోతున్నారు?
మాకు చేతనైంది మేము చేస్తాం. దిశ దశ నిర్దేశం అధికారం ప్రజలు ఇచ్చింది కేంద్రంలో ఉన్న క్యాబినెట్కి, రాష్ట్రంలో ఉన్న క్యాబినెట్కి, రెండు రెండులో ఉన్న చట్టసభలకి.
ఆయనకి
మాకెవరు ఇచ్చారు? ఈ దేవుడి పెళ్ళి. కాబట్టి మేము కూడా బాధ్యత, పౌరులంగా అందరం బాధ్యత కావాలి.
దేవుడి పెళ్ళి
మేము రోజు ఉపన్యాసాలు ఇస్తున్నాం కదా, ఇది కేవలం ప్రధానమంత్రి బాధ్యత కాదని.
సార్ అంటే
కాబట్టి మేము కూడా మా చేతనాన్ని మేరకు ఏ అధికారం లేకుండా బాధ్యత తీసుకునే ప్రయత్నం చేస్తున్నాం.
సార్, నిపుణుల కమిటీ అంటున్నారు. దీనికి ఏమైనా అథెంటికేషన్ ఏమైనా ఏర్పాటు చేసుకున్నారా మీ కమిటీ?
మీరు ఇక్కడ కూర్చున్నారంటే ఆథెంటికేషను, ఇక్కడ వాళ్ళ విశ్వసనీయత వీళ్ళ రికార్డు. ఇప్పుడు ఆయన హోమ్ సెక్రటరీగా చేశారు అంటే ఇప్పుడు ఆయన రిటైర్ అయినారు కాబట్టి అక్కడ ఈయన తర్వాత ఇరవై ఐదేళ్ల తర్వాత కూర్చున్న కుర్రాడికి చాలా తెలివితేటలు ఎక్కువ, నేను లేవంటున్నా.
గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళాలంటే
మీరు రిటైర్ అయినారు కాబట్టి అక్కడ కూర్చున్న సుప్రసిద్ధ న్యాయమూర్తి నిజాయితీకి మారిపోయారు, ఆయన తప్ప ఇంకోటి లేరంటే. కాబట్టి అన్ని పదవుల గురించి ఆలోచించబాకండి.
గవర్నమెంట్ దగ్గర రిప్రజెంట్ చేయాలంటే.
మన దేశంలో మన సమస్య అంతా అదే, పదవి పదవి పదవి, ఎందుకో తెలీదు. సమాజానికి వీరి ఆలోచనలు వీరి రికార్డు పనికొస్తుందా, విశ్వసనీయత ఉందా? ఉందంటే వినండి, లేదంటే వినకపోండి. కేంద్రం కానీ రాష్ట్రం కానీ పత్రికలు కానీ ప్రజలు కానీ మీరు వినమంటే మేమేం చేస్తాం? మేము కొడతాం తుపాకీ పెట్టి.
సార్ మీరు
వింటారో లేదో మీ ఇష్టం. పౌరులుగా చేయాల్సిన బాధ్యత మాది, మా బాధ్యత మేము నెరవేరుతాం.
ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ అప్పుడు కూడా కొంత క్వాంటిఫై చేశారు కదా.
దాన్ని ఫర్దర్ స్టెప్ చెప్పాను కిందాక, దానిలో ఉన్నటువంటి లోటుపాట్లు తొలగించడము, అప్ టు డేట్ చేయటము, రెండోది ప్రాసెస్ కొనసాగింది.
దాన్ని ఫర్దర్
అది ఒక అడ్హాక్ అయిపోయింది, తర్వాత ఊసలేదు దాని గురించి.
మర్చిపోయారు అందరూ.
ఇది ఒక ప్రాసెస్, ఇది కంటిన్యూయింగ్ ప్రాసెస్. అందుకనే ఇప్పుడు గోవిందరావు గారు తెలుగువాడు కదా, ఆయన ఆర్థిక సంఘం సభ్యుడు, దేశ ఆర్థిక నిపుణుడు ఆయన.
దాని మీదే అభ్యసి
కాబట్టి ఇప్పుడు మనం మనం అనుకోవటం కాదు, మిగతా రాష్ట్రాలను కూడా ఒప్పించగలగాలి, జాతీయ స్థాయిలో నిపుణులు కూడా ఒప్పుకోగలగాలి. తెలుగు వాళ్ళు కాని వాళ్ళు తెలుగు వాళ్ళు తెలుగు వాళ్ళు చెప్పుకోవటం ఉంది, తెలుగు వాళ్ళు తెలుగు వాళ్ళకి ఒకటి విషయం కాదని ఏమంటారు, మిగతా వాళ్ళు కూడా ఒప్పుకోవాలని చెప్పగలగాలి. అప్పుడు దేశంలో మార్పు, మనకు కావాల్సిన మార్పు వేగంగా వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఇది ఒక ప్రక్రియగా చేపట్టాం, ఒక అడ్హాక్గా కాదు.
సార్, ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీలో కూడా మీరు సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్ ఇచ్చిన వివరాలతోనే కూడా నేను అధ్యయనం చేసిన చెప్పారు కదా. ఇప్పుడు మీ కమిటీ ఏమైనా సెంట్రల్ గవర్నమెంట్ ఏమైనా వివరాలు సేకరిస్తారా?
దాని కంటిన్యూషన్ అనండి ఇది, దాని కంటిన్యూషన్.
కంటిన్యూషన్ ఖచ్చితంగా వారితో కూడా కూర్చుంటాము. మేమందరం కూడా కేంద్ర ప్రభుత్వం కనుక మాకు టైం ఇచ్చేటైతే జాతీయ స్థాయిలో ఫైనాన్స్ మినిస్ట్రీతోనూ, ఇంకా అంతకంటే పెద్దవారు ప్రధానమంత్రి గారు కూర్చున్నారు సంతోషంగా వారితోనూ కూర్చుని పార్టీలకి పక్షపాతాలకు అతీతంగా కొంచెం ఆవేశాలు చల్లార్చుకుంటే ఎన్ని పరిష్కారాలు సాధ్యమనేవి వారి దృష్టి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.